సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ ఆలంపూరు జోగులమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ విఫలం, పెళ్లి ఆలస్యం, శత్రు సమస్య, ఆరోగ్య సమస్య, సంతానం, రాజకీయం, రియల్ ఎస్టేట్, చెడు ప్రయోగ నివారణ, ధనం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, చెడు వ్యసనాలు, ధన వశీకరణ, శత్రు వశీకరణ, ఎలాంటి వశీకరణాలైనా చేయబడును. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి జ్యోతిష్యం చెప్పబడును. నూరు శాతం పరిష్కార మార్గం చూపబడును. Guruji phone number six three zero five double six nine six two three. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మే మాసంలో పదమూడవ తేదీ మంగళవారం తిథి అండి. ఈ రోజున సింహరాశి జాతకులు తెల్లవారేసరికి ఒక నగ్న సత్యం తెలుస్తుంది. వణికిపోతారు. ఏంటి ఆ నిజం? ఎందుకు ఈ రోజే బయటపడబోతుంది? బట్ట బయలు అవుతున్న ఆ యొక్క నిజం తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది? శుభ పరిణామమా, అశుభ పరిణామమా? తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు ఎంతటి గటికులు అంటే ఏ పని అయినా మొదలు పెట్టారంటే ఆ పని పూర్తి అయ్యేంత వరకు మధ్యలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వీరి జీవితంలో చోటు చేసుకున్నా విడిచిపెట్టనే పెట్టరు. అలాగే నాది అని అనుకుంటే అది ఎంతవరకు అయినా సరే వెళ్తారు. కానీ మధ్యలో మాత్రం అస్సలు వదలరు. కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతుంటారు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తారు. వీరు ఉన్న చోటున సంతోషం అనేది వెల్లివిరుస్తూ ఉంటుంది. ఇక అదృష్టవంతులు వీరు అని చెప్పాలి. వీరి యొక్క హస్తం ఎలా ఉంటుందంటే అదృష్ట హస్తంగా ఉంటుంది. వీరి చేతితో ఏది చేసినా, ఎవరికి ఎదురు వచ్చినా సరే వారికి చాలా మంచి జరుగుతుంది అనే పేరు స్థిరపడిపోతూ ఉంటుంది. నిర్మలమైన హృదయంతో ఉంటారు. ఎదుటి వారి పట్ల ఎటువంటి కుళ్ళు, కుతంత్రం, ద్వేషాన్ని మనసులో పెట్టుకోకుండా ఉంటారు. తాము అందరిలో ఒకరిలా సంతోషంగా ఉండాలని మనస్తత్వం ఉంటుంది. ఈ రాశివారు సంతానం పట్ల క్రమశిక్షణతో శ్రద్ధగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో వీరికి పట్టరానంత కోపం వస్తుంది. వీరి ఇష్టాయిష్టాలు భిన్నంగా ఉంటాయి. కానీ వీరికి సంబంధించి వీరికి దగ్గరైన వారు మాత్రమే వీరిని అర్థం చేసుకోగలరండి. వేరే ఎవరికి కూడా వీరు అర్థం కారు. వీరి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
వీరు ప్రేమ జీవిత భాగస్వామితో చాలా నమ్మకంగా ఉంటారు. అపనమ్మకాలకు, ఎటువంటి అపోహలకు, ఎటువంటి వివాదాలకు గాని మూడవ వ్యక్తిని వీరి మధ్యకు రానివ్వరు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక సింహరాశి వారి జాతకులు ఈ రోజున ఈ తెల్లవారుజామున ఒక నిజం తెలుస్తుంది. మీ వ్యాపార లావాదేవీలకు సంబంధించింది కావచ్చు, మీ బంధుమిత్రుల్లో ఉన్న ఎవరైనా అనారోగ్యం పాలవ్వడం కావచ్చు, లేదా ఏదైనా ఆకస్మిక సంఘటన కానీ మీ కుటుంబంలో చోటు చేసుకోవడం కానీ, ఇలా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయానికి సంబంధించిన విషయం కావచ్చు. ఈ విషయాల్లో మీకు ఒక నిజం అనేది తెలుస్తుంది. దానివల్ల మీరు కొంత ఒత్తిడికి కూడా గురి అవుతారు. ఈ విషయం కాస్త మిమ్మల్ని నిరాశపరచొచ్చు. ఇప్పుడు ఉన్న గ్రహస్థితి కారణంగా ఈ నిజం బట్టబయలు కాబోతుంది. ప్రతికూలమైన పరిస్థితులు మీ దాకా రానివ్వకుండా, ఏ కీడుని మీ వరకు చేరకుండా అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం దైవారాధన తప్పక చేయండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల మీ గ్రహస్థితి మారిపోతుంది. ప్రతికూలమైన పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. మీరు వినవలసిన ఆ నిజాన్ని మీకు అనుకూలంగా మారుస్తుంది. గ్రహస్థితి మార్పు కారణంగా మీ గ్రహాల్లో ఉన్నటువంటి అనుకూలత మీకు ఆర్థిక లావాదేవీలు అన్నింటికీ శుభకరంగా ముగుస్తుంది. ఇక ఆకస్మిక ధన ప్రవాహాన్ని ఈ రోజున చూడబోతున్నారు. ఆరోగ్యం రీత్యా ఉన్న ఒత్తిడులు అన్నీ కూడా తొలగిపోయి మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మీకు ఉన్న ప్రతి ఒక్క వ్యాపార లావాదేవీలు, కుటుంబ సమస్యలు, బంధుమిత్రులతో ఉన్న సంబంధాలు అన్నీ కూడా చెక్కబడతాయని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.